Praise the Lord. అందరికీ ప్రభునామమున వందనాలు. నేటి అనుదిన వాక్యము కార్యక్రమానికి అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి మూల వాక్యము కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పము తరతరములు ఉండును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు, నీకు కృతజ్ఞత అర్పణములు తెలియచేసుకునిచున్నాను. చదివిన లేఖన భాగముల నుంచి నాతో మాతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క ఆలోచన చాలా ప్రత్యేకమైనది, చాలా ఉన్నతమైనటువంటిది. మనుషుని యొక్క ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. యెషయా ప్రవచన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదకొండవ వచనములో సారీ ఎనిమిదవ వచనములో మనం గమనిస్తే వాక్యం అక్కడ చాలా స్పష్టముగా వ్రాయబడిన రాయబడినటువంటి మాటలు మనం చూస్తాం. అక్కడ గమనించినట్లయితే మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు, మీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. ఆకాశానికి భూమికి ఎంత వ్యత్యాసం ఉన్నదో నీ ఆలోచనలకు నా ఆలోచనలకు అంత వ్యత్యాసం ఉన్నదనే విషయాన్ని ఆ పరమతనటువంటి దేవాది దేవుడు తెలియచేస్తున్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. నీ కుటుంబము కోసము, నీ పిల్లల కోసము, నీ ఉద్యోగము కోసము, నీ వ్యాపారము కోసము, నీ అనారోగ్య పరిస్థితుల కోసము, నీ జీవితములో నీ బ్రతుకులో ఎదురవుతున్నటువంటి పరిస్థితుల విషయంలో నువ్వు ఆలోచిస్తుండవచ్చు. నువ్వు ఏ అయితే ఏవైతే ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనల విషయము నీవు ఎంత ఆలోచన చేసినా పరిష్కారం దొరకట్లేదేమో, ఎన్ని ప్రయాసలు పడినా నీకు ఫలితం దొరకట్లేదేమో. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఆలోచన అది స్థిరమైనది, అది శాశ్వతమైనది, అది తరతరములకు నిలుస్తున్నది అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని ఉద్దేశానికి, దేవుని ప్రణాళికకు, దేవుని యొక్క నడిపింపునకు నీ యొక్క ఉద్దేశములు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు వేరుగా ఉన్నాయేమో, నీ పిల్లల పట్ల దేవుని ఆలోచన వేరుగా ఉన్నదేమో, నువ్వు వేరుగా ఆలోచిస్తున్నవేమో, నీ కుటుంబ పరిస్థితుల విషయంలో దేవుని ఆలోచన చేత ఆయన నడిపించాలనుకుంటున్నాడేమో, నువ్వు వేరుగా ఆలోచిస్తున్నావేమో. ఈ ఉదయకాల సమయమందు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుండగా మనం పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే యెహోవా ఆలోచన అది స్థిరమైనది, శాశ్వతమైనది, ఎల్లకాలము తరతరములు నిలుచునని దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఒక విధవరాలు ఉన్నది. ఆమె సారెపతు విధవరాలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ విధవరాలు ఆలోచన చేస్తూ ఉన్నది, తన పిల్లల కోసము, తన కుటుంబం కోసము, తన పరిస్థితుల కోసము ఆలోచన చేసినప్పుడు ఆమెకు దొరికినటువంటి మార్గము ఏదంటే, ఈ రాత్రి మేము వండుకొని తినాలి, ఈ రాత్రితో మా జీవితం ఇక అంతమైపోతుంది, ఉన్నటువంటి ఆ కొద్ది పిండి, ఉన్నటువంటి ఆ కొద్ది నూనె, ఆ ఉన్నటువంటి కొన్ని ఆ యొక్క కట్టె పుల్లలు ఇక వంటకు సరిపోతాయి, అవి తినేసేయాలి, మేము చనిపోవాలని వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. కానీ ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని ఆలోచన అది కాదు, దేవుని ఉద్దేశం అది కాదు. ఆ దేవాది దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే, వారు బ్రతకాలి, తన కుమారుడు బ్రతకాలి, విధవరాలు బ్రతకాలి, వాళ్ళు మూడున్నర సంవత్సరములు కరువులో వారికి ఏ కొరత లేకుండా పోషించబడాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు. కానీ వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే, మేము ఈరోజు చనిపోవాలి, మాకు తినడానికి లేదు, బ్రతకడానికి ఏమి లేదు, ఏదైనా కష్టము చేసి సంపాదించుకోవడానికి కూడా మా దగ్గర ఎలాంటి అవకాశాలు లేవు, మరణమే మాకు ముందు ఉన్నటువంటి గమ్యము, మరణమే మా ముందు ఉంది, ఇక అంతకు మించి వేరే మార్గమే లేదని వారు ఆలోచిస్తున్నారు. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, ప్రియమైనటువంటి వాళ్ళారా, దేని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఏలియాను ఆమె పోషించాలి, ఏమియా ఏలియాకు ఆమె చేసి పెట్టాలి, ప్రతి దినము ప్రతిరోజు ఏలియా ఆమె ఇంట్లో భోజనము చెయ్యాలి, ఆమె ఏలియాను పోషించాలి, ఆమె కుటుంబాన్ని, ఆమె జీవితాన్ని, ఆమె వారి యొక్క బ్రతుకును దేవుడు తన దాసుని కోసము ప్రత్యేకించుకున్నాడు. కానీ వారు అది గ్రహించలేకపోయారు, అది తెలుసుకోలేకపోయారు. దైవజనుడైనటువంటి ఏలియా ఆమెతో మాట్లాడుతున్నాడు, అమ్మా నీ దగ్గర ఉన్నది ఏదైతే ఉన్నదో అది మొదటిగా నాకిమ్ము, దాని తర్వాత మీరు తినండి అని అంటే ఆమె అంటున్నది కదా, లేదయ్యా మా దగ్గర ఉన్నది కొంచెమే, అది తిని మాత్రం మేము చనిపోతామని అంటుంది. కానీ దేవుని దాసుడు దేవుని ప్రణాళికను తెలియజేస్తున్నాడు, అది కాదు, మొదటిగా నీ దగ్గర ఉన్నది నాకిమ్ము అని అన్నాడు. అవును ప్రియమైనటువంటి వారలారా, మొదటిగా ఉన్నది ఆ విధవరాలు ఎప్పుడైతే దేవుని దాసునికి అనగా దేవునికి సమర్పించుకున్నదో ఆమె ఆలోచనలు, ఆమె తలంపులన్నీ కొట్టివేయబడ్డాయి. దేవుని ఆలోచన, దేవుని యొక్క తీర్మానము ఆ కుటుంబంలో, వారి జీవితంలో నెరవేర్చబడుతున్నట్లుగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈనేటి ఉదయకాల సమయమందు నీ కుటుంబం విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో, ఆర్థిక పరిస్థితుల విషయంలో, అనారోగ్య పరిస్థితుల విషయంలో ఆలోచన చేసి ఏమి అర్థం కాని పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నావా, బలహీనుడైపోయి ఉన్నావా, దిగజారిపోయి ఉన్నావా? దేవుని లేఖనం సెలవిస్తుంది. దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, నీ ఆలోచనలు పక్కన పెట్టేసేయ్, నా ఆలోచన వినుమని వాక్యం సెలవిస్తుంది. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే సొలొమోను రాసినటువంటి సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం సెలవిస్తున్నటువంటి మాటను మనం చదివినట్లయితే, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. అవును ప్రియులారా, ఇక్కడ వాక్యం సెలవిస్తున్నది, నరుని హృదయములో అనేకమైన ఆలోచనలు పుడతాయి. అది వాస్తవమే. నీ హృదయములో, నీ బ్రతుకులో, నీ జీవితములో అనేకమైనటువంటి ఆలోచనలు పుడుతున్నాయి. ఆ ఆలోచనలు బట్టి, అవి నెరక వేరకపోవటను బట్టి ఇక నా బ్రతుకు వ్యర్థము, నా జీవితం వ్యర్థము, నా ఆలోచనలు వ్యర్థము, నాకు ఇక గత్యంతరము లేదు, నేను మరణించాలని ఒకవేళ అలాంటి ఆలోచనలు, అలాంటి ఉద్దేశాలు నీకు వస్తే అది తప్పు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక నా బ్రతుకు మారదు, నా జీవితం మారదు, నా ఉపవాసాలు వ్యర్థమయ్యాయి, నా ప్రార్థనలు వ్యర్థమయ్యాయి, దేవుని కరుణ, దేవుని కటాక్షము నాకు అనుగ్రహించబడలేదని నువ్వు ఆలోచిస్తున్నావేమో, అది తప్పు. ఎందుకంటే నీ ఆలోచనలతో నువ్వు చెయ్యకు, నీ ఆలోచనలతో నువ్వు చూడకు, నీ ఆలోచనలు బట్టి నువ్వు నడవకు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఆలోచన స్థిరమైనది. నీ ఆలోచనలు సరిగ్గా లేవు గనక, నీ ఆలోచన విధానం సరిగ్గా లేదు గనక నీ జీవితం స్థిరపరచబడలేదేమో, నీ కుటుంబం స్థిరపరచబడతలేదేమో, నీ జీవితంలో నీ బ్రతుకులో మేలు అనేది దూరమైపోయిందేమో. అందుకే నీకు మేలు కలగజేయడానికి దేవుని ఆలోచన విను, దేవుని ఉద్దేశాలు తెలుసుకొనుము. వాక్యం సెలవిస్తున్నది చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. Praise the lord, హల్లెలూయా. చూడండి ప్రియమైనటువంటి వారలారా, ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనకు ఏది ఇష్టమో అదే చేస్తాడు, అదే చేస్తాడు. ఆయనకు అయిష్టమైనవైన చెయ్యడు.
ఆయనకు అయిష్టమైనవి నువ్వు ఆలోచన చేస్తున్నావేమో, నీ ఆలోచనలు సరిగ్గా లేవేమో, దేవుని ఆలోచనలు తెలుసుకో. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే సమూయేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు? దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడు అంటే దేవుని ఉద్దేశాలు, దేవుని ఆలోచన నెరవేర్చకుండా దేవుని సంకల్పాన్ని తృణీకరించి వేసినటువంటి సౌలును మనం చూస్తూ ఉన్నాం. ఆ సౌలు రాజ్యరికాన్ని దేవుడు కొట్టివేసినప్పుడు ప్రభువా అతన్ని నిలబెట్టుము నాయనా, అతన్ని ఘనపరచుము నాయనా, అతని సింహాసనం స్థిరపరచు నాయనా అని ఎన్ని విధాలుగా సమూయేలు ప్రవక్త ప్రార్థన చేసినప్పటికీ ఆ ప్రార్థన దేవుడు వినట్లేదు, ఆ ప్రార్థన దేవుడు అంగీకరించట్లేదు, ఆ ప్రార్థన దేవుడు పక్కకు త్రోసివేశాడు. ఎందుకంటే దేవుని ఆలోచన చేత వచ్చేటువంటి ప్రణాళిక, ఉద్దేశం, సంకల్పం మనం తెలుసుకొని ప్రార్థన చేయాల. అలా మనం తెలుసుకోకుండా ఎంత ప్రార్థన చేసినా ఏది చేసినా వ్యర్థమే. యిర్మీయా భక్తునితో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడినప్పుడు యిర్మీయా యిర్మీయా అంటున్నాడు కదా, ప్రభువా నేను బాలుడను, ప్రభువా నాకు చేత కాదు, ప్రభువా నా నాలుక మందము, నేను చిన్నవాడను. భయపడుతున్నాడు దేవుడు, సారీ భయపడుతున్నాడు అక్కడ యిర్మీయా భయపడుతూ ఉన్నాడు. ఆ భయపడుతున్నటువంటి యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు కూడా భయపడుతున్నావేమో, నీ పరిస్థితులను బట్టి, నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ స్థితిగతులను బట్టి నువ్వు భయపడుతున్నావేమో. భయపడకము, దేవుని ఆలోచన తెలుసుకో, దేవుని ఉద్దేశాలు తెలుసుకో, దేవుని ప్రణాళిక తెలుసుకో. ప్రభువా నా కుటుంబం పట్ల నీ ప్రణాళిక, ప్రభువా నా జీవితం పట్ల నీ ప్రణాళిక, ప్రభువా నా ఉద్దేశం పట్ల నీ ప్రణాళిక ఏమై ఉన్నది బయలుపరచుమని దేవుని చిత్తాన్ని తెలుసుకొని, దేవుని ఆలోచన తెలుసుకొని, దేవుని ప్రణాళిక తెలుసుకొని నీవు గనక ప్రార్థన చేయడం మొదలు పెడితే ఆ ప్రార్థన నీకు, నీ కుటుంబానికి, నీ జీవితానికి, నీ భవిష్యత్తుకు, నీ పిల్లల పిల్లలకు దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా మారుతుంది. ఎందుకంటే ఆయనకిష్టమైనది ఆయన చేస్తాడు, కానీ మనకిష్టమైనవి ఆయన చేయడు. ఒకవేళ నీకు ఇష్టమైనవి ఆయన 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 నీకు చెయ్యాలి అని అంటే మొదటిగా నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటంటే ఆయనలో నువ్వు నిలబడాలా, ఆయనలో నువ్వు కట్టబడాలా, ఆయన యొక్క చిత్తమును నీవు తెలుసుకోవాలి. అప్పుడు నీకేది ఇష్టమో అది ఆయన చేస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయం ముందు వాక్యం వింటున్నటువంటి మనము దేవుని చిత్తాన్ని తెలుసుకుందాం, దేవుని ఆలోచనలు తెలుసుకుందాం, దేవుని ప్రణాళిక తెలుసుకుందాం. తెలుసుకొని ప్రార్థన చేసి ప్రార్థన పూర్వకంగా మన ఆధ్యాత్మికమైన జీవితంలో, మన కుటుంబ పరిస్థితుల విషయంలో, అన్ని పరిస్థితుల విషయాల్లో ఘన విజయాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు కనుక తప్పక నీకు ఘన విజయాన్ని ఇస్తాడు. అట్టి కృపాత్రేక దేవుడు మనకందరికీ దయచేయునుగాక.
ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు దీవించండి. పరిస్థితులు తలకిందులుగా ఉన్నప్పుడు వ్యర్థ ఆలోచనలు నైనా, వ్యర్థ తలంపులు వస్తూ ఉండగా నైనా ఆ తలంపుల ఆలోచనలన్నీ నజరేయుడైన యేసు నామమున బంధించి దూరపరిచి వాళ్ళ ఆలోచనలన్నీ మీరు స్థిరపరచండి. వారి ఆలోచనలు, వారి ఉద్దేశాలన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నీ కృపలో వారిని స్థిరపరచండి. నీ ఆలోచనల చేత ప్రతి ఒక్కరిని నడిపించి మహిమ పొందమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.